దేవుని మాటల్ని కేవలం వినటం మాత్రమే కాకుండా ఆ మాటల్ని మన జీవితాల్లో మనం పాటించేవారిగా ఉండాలి. దేవుని మాటలు వినేవారు కాదంట ధన్యులు, ఆ మాటలు గైకొను వారే ధన్యులు. ఎవరు ధన్యులు? ధనవంతులు ధన్యులా? లోకంలో ఒక గొప్ప స్థితిలో ఉన్నవాళ్ళు ధన్యులా? పేరు ప్రఖ్యాతలు కలిగిన వారు ధన్యులా? అందంగా ఉన్నవాళ్ళు ధన్యులా? ఐశ్వర్యవంతులు ధన్యులా అంటే కాదు కాదు. ఎవరైతే దేవుని వాక్యాన్ని విని గైకొంటారో వారు ధన్యులు అని దేవుడు చెప్తూ ఉన్నారు. కనుక మనం ధన్యులు జాబితాలో ఉండాలి అంటే మనం అందరం ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని వినేసి ఇక్కడ విడిచిపెట్టేసి వెళ్ళిపోవాలి. అప్పుడే ధన్యులు కదా. మరి ఎప్పుడు ధన్యులమే? Very good. దేవుని వాక్యాన్ని పాటించినప్పుడు మాత్రమే మనం ధన్యులము, లేని ఎడల అన్యులమే. వాళ్ళు ఎలా ఉన్నారో మనం అలానే ఉంటాం. కనుక దేవుని వాక్యాన్ని శ్రద్ధ, ఆసక్తితో, భయభక్తులతో మాత్రమే కాకుండా ఆ మాటల ప్రకారంగా జీవించాలి.